Hello guys, welcome back to Shiva Vibes. Blockbuster Pongal rain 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 ఈ రిథమ్ ని నిజంగానే నిజం చేస్తారు భయ్యా. సో అనిల్ రావిపూడి అండ్ వెంకటేష్ గారు అయితే సో బ్లాక్ బస్టర్, నిజంగా బ్లాక్ బస్టర్ అంటే ఖచ్చితంగా ఎవరైతే సినిమాకు వెళ్ళి హ్యాపీగా నవ్వుకుంటూ బయటకు వెళ్దాం అనుకుంటున్నారో ఖచ్చితంగా ఫ్యామిలీతో సహా వెళ్ళిపోండి, నవ్వుకుంటూ హ్యాపీగా బయటికి రండి. అబ్బా ఇంత బాగా గొప్పగా చెప్తున్నావు, సినిమా మాత్రం ఎక్సలెంట్ గా ఉంది భయ్యా. అట్లాగైతే అసలు ఇంత కూడా బోరింగ్ కూడా లేదా అంటే అఫ్ కోర్స్ ఏ సినిమా అయినా బోరింగ్ లేకుండా ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది. క్రింజ్ ఉంటుంది, బోరింగ్ ఉంటుంది, అప్పుడప్పుడు మనల్ని ఓపికని పరీక్షిస్తుంది, అన్నీ చేస్తుంది. సో ఈ సినిమాలో అవి కూడా ఉన్నాయి. సో మాట్లాడుకుందాం. సో మొత్తానికైతే సినిమా ఎలా ఉంది, first half, second half and climax and మొత్తానికి కథ కథనం, వెంకటేష్ గారి యాక్టింగ్, ఐశ్వర్య యాక్టింగ్, సో మొత్తానికి ఇలా చాలా యాక్టింగ్ గురించి మాట్లాడుకోవాలి అండ్ కామెడీ గురించి ఎపిసోడ్ మాట్లాడుకోవాలి. సో ఇంకా sankranthiki vasthunam. ఈరోజు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పుకుందాం. So happy Sankranti to all అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక sankranthiki vasthunam సినిమాకు వెళ్ళి సో హ్యాపీగా సంక్రాంతి వేడుకలు జరుపుకోవాలి అందరూ కూడా. సో ఇక్కడ మొదలెడదాం. ఇక sankranthiki vasthunam సినిమా అయితే వెంకటేష్ గారికి ఇంకా కొట్టారు భయ్య సలాం అయితే. ఎందుకంటే చాలా ఏళ్ళ తర్వాత ఒక perfect family entertainment with comedy వచ్చేసాడు అనమాట. చాలా ఏళ్ళు అయిపోయింది వెంకటేష్ గారు ఇలా వచ్చి అండ్ ఇలాంటి కథతో వచ్చి విత్ ఫ్యామిలీ అండ్ ఎంటర్టైన్మెంట్ ఇలాంటి రెండు జోనర్లు వచ్చి చాలా కాలం అయిపోయింది. ఇదే అనుకుంటా మళ్ళీ అలాంటి జోనరు చాలా మిస్ అయిపోయాం. సో ఓల్డ్ అయితే ఖచ్చితంగా మళ్ళీ తిరిగి వస్తుంది భయ్యా, అందులో డౌట్లే. మీరు చూస్తుంటే స్క్రీన్ పైన అది మనకు కనిపిస్తుంది. సో ఇంకా ఫస్ట్ హాఫ్ చూసుకుంటే మాత్రం ఇంకా కథ స్టార్ట్ అయితే మన వెంకటేష్ వచ్చేసి రిటైర్డ్ కాప్ భయ్యా. కాప్ అంటే మీకు తెలిసిందే కదా, వేరే మీనింగ్ వస్తుందేమో. సో అదే పోలీస్ ఆఫీసర్ భయ్యా. సో మొత్తానికైతే ఒక రిటైర్డ్ కాప్ మనకి హ్యాపీగా ప్లే చేసుకుని ఉంటాడు అనమాట. సో అలాంటి హ్యాపీగా ఉన్న వ్యక్తిలోకి అన్ఎక్స్పెక్టెడ్లీ తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వస్తుంది. సో ఒక కేసులోకి ఇన్వాల్వ్ అవుతారు. సో అప్పటి నుంచి ఎలాంటి మ్యాజిక్లు జరిగాయి, ఎలాంటి కామెడీలు జరిగాయి, ఎలాంటి సన్నివేశాలు జరిగాయి అనేది సినిమా కథ అనమాట. సో మొత్తానికైతే అక్కడి నుంచి మొదలవుతుంది భయ్యా. సో మొత్తానికైతే ఇక ఐశ్వర్య అదే మన వెంకటేష్ గారి భార్య నటించిన ఆమె అయితే యాక్టింగ్ కుమ్మేసింది అండ్ కామెడీ కూడా మెయిన్గా చాలా చోట్ల కుమ్మేసింది. ఇంకా మెయిన్గా మీనాక్షి కూడా అంతే, చాలా ఇంపార్టెంట్ రోలే ఇద్దరిది కూడా కుమ్మేశారు కామెడీ అండ్ వాళ్ళకి ఇచ్చిన వేరియేషన్స్ కూడా. సో మొత్తానికైతే ఇక వెంకటేష్ గారు భయ్యా, వెంకటేష్ గారు ఫస్ట్ హాఫ్ నుంచి అసలు ఎక్కడ కూడా తగ్గకుండా అసలు కామెడీ మాత్రం ఇచ్చి పడేశారు. కొన్ని కొన్ని చోట్ల క్రింజ్ అనిపిస్తుంది కానీ వెంకటేష్ గారు మాత్రం అసలు చాలా ఏళ్ళ తర్వాత ఓల్డ్ వర్షన్ కామెడీ ఎలాగైతే పండించారో సేమ్ న్యూ వర్షన్ అంటే F2 కంటే చాలా బెస్ట్ అనిపించింది నాకైతే. ఆ క్రింజ్ కామెడీతో పోల్చుకుంటే ఇది చాలా చాలా మేలు భయ్యా, ఇది అంత క్రింజ్ అయితే కాదు. ఎస్ ఇది రియల్లీ మా. సో మొత్తానికైతే ఇంకా ఫస్ట్ హాఫ్ చూసుకుంటే హ్యాపీగా కామెడీ కామెడీతో వెళ్ళిపోతూ ఓటీటీ ఒక కామెడీ వస్తుంది. ఓటీటీ గురించి నిజంగా పడి పడి నవ్వుకుంటారు అంతే. నాకు తెలిసి the best comedy ఆ సినిమాలో అనుకుంటా.
అనుకుంటా. ఎస్, సో మొత్తానికైతే ఓవర్ నచ్చుతుందిలేండి, మీకేం నచ్చుతుందో సినిమా వెళ్ళి చూడండి. సో మొత్తానికి ఇంకా అలా అలా వెళ్ళిపోతూ కొంచెం డల్గా, కొంచెం రైజ్గా, కొంచెం కామెడీగా, సో మొత్తానికి ఇంటర్వెల్లో సో మంచిగా ముగించేలాగా. ఇంకా మనకి సెకండ్ హాఫ్ చూసుకుంటే అక్కడక్కడ బోర్ కొడుతుంది. అండ్ మన వెంకటేష్ గారి స్క్రీన్ ప్రెజెన్స్ భయ్యా, ఎప్పుడు వెంకటేష్ గారి స్క్రీన్ మీదకి వచ్చినా నవ్వుతూ నవ్వుతూ అలా ఉండిపోతాం. వీళ్ళిద్దరి మధ్య మీనాక్షి అండ్ ఐశ్వర్య అండ్ వెంకటేష్ గారు, వీళ్ళు ముగ్గురు ఎప్పుడు కనపడినా చాలా ఏదో ఒక తెలియని ఫీలింగ్ అనమాట. ఒక ఫ్యామిలీ, అది ఏదో ఒక రకమైన ఫీలింగ్ భయ్యా అంతే. సో మొత్తానికి అలా నవ్వుకుంటూ హ్యాపీగా ఉండిపోతాం. అండ్ ఇక మన డైరెక్షన్ గురించి చెప్పాలి, అవనీ రావుపూడి బాగా రాసుకున్నాడు, బాగా ప్రజెంట్ చేశాడు. బట్ తన క్రింజిని అక్కడక్కడ వాడాడు. బట్ నిజంగా అప్పుడప్పుడు ఏందబ్బా ఇది అనిపిస్తూ ఉంటుంది. సో మొత్తానికి వెంకటేష్ గారు ఏదో మ్యాజిక్ చేశారు ఖచ్చితంగా, ఈ సంక్రాంతి ఆయింది అనిపించేలాగా మ్యాజిక్ చేశారనమాట. సో ఇంకా క్లైమాక్స్కి వచ్చేపాటికి ఓకే మామూలుగా ఎండ్ అయిపోతుంది. సో ఓకే భయ్యా పర్వాలేదు, సినిమా బాగుంది అని నవ్వుతూ హ్యాపీగా బయటకు వచ్చేస్తాం అనమాట. నవ్వుకుంటూనే బయటకు వచ్చేస్తాం అనమాట. సో అదే కదా కావాల్సింది మనకి. సో మీకు ఎలా అనిపించిందో సినిమా చూసిన తర్వాత మాకు తప్పకుండా మనకు ఆటోలో తెలియచేయండి. అండ్ ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి మళ్ళీ సబ్స్క్రైబ్.